Hi everyone, welcome back to Sri Sai tutorial. ఈ రోజు మనం సైకాలజీకి సంబంధించినటువంటి అభ్యసన బదలాయింపు అనేటువంటి టాపిక్ పైన లైవ్ టెస్ట్ ని కండక్ట్ చేసుకోబోతున్నాం. అదేవిధంగా డైలీ మన శ్రీ సాయి ట్యుటోరియల్ ద్వారా టాపిక్ వైజ్ గా నిర్వహించేటువంటి ఫ్రీ మరియు క్వాలిటీ లైవ్ టెస్ట్ యొక్క సిలబస్ ను ఒకరోజు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి టైటిల్ ని క్లిక్ చేయగానే మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేవి ఓపెన్ అవుతాయి. వాటిలో జాయిన్ అయ్యేసి డైలీ లైవ్ టెస్ట్ యొక్క సిలబస్ ను ఒకరోజు ముందుగానే తెలుసుకోండి. అదేవిధంగా వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ ని మన ఛానల్ కి అందించండి. ఈ రోజు లైవ్ టెస్ట్ లో భాగంగా మన మొదటి క్వశ్చన్ వచ్చేసి కుడి కాలితో ఎంతో నైపుణ్యంగా ఫుట్బాల్ గోల్స్ చేసేటువంటి సతీష్ ఎడమ కాలితో కూడా అంతే నైపుణ్యంగా గోల్స్ చేయడంలో జరిగినటువంటి అభ్యసన బదలాయింపు ఏది? ఆప్షన్ వన్ అనుకూల బదలాయింపు, ఆప్షన్ టూ ప్రతికూల బదలాయింపు, ఆప్షన్ త్రీ ఏకపార్శ్వ బదలాయింపు, ఆప్షన్ ఫోర్ ద్విపార్శ్వ బదలాయింపు. ఫాస్ట్ గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయాలి. వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్స్ చేయాలండి. ఖచ్చితంగా లైక్స్ అనేటివి పెరగాలి. ఇక్కడ లైవ్ లో ఉన్న వాళ్ళు లైక్స్ అనేటివి సమానంగా ఉండే విధంగా చూసుకోగలరు. ఇక్కడ క్వశ్చన్ ని బట్టి ఐదు నుంచి పది సెకండ్ల సమయం మీకు ఉంటుంది. ఆలోపు మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఫాస్ట్ గా కామెంట్ చేస్తూ ఉండాలి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ ద్విపార్శ్వ బదలాయింపు. మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలండి, కుడి చేయి కుడి కాలుతో చేయగలిగినటువంటి నైపుణ్యాలు ఎడమ చేయి ఎడమ కాలు కలిగితో మనం చేయగలిగితే గనక ఖచ్చితంగా అదేమవుతుంది అంటే ద్విపార్శ్వ బదలాయింపు అవుతుంది. గమనించాలి. ఇక్కడ కుడి కాలితో ఎంతో నైపుణ్యంగా ఫుట్బాల్ గోల్స్ చేసే సతీష్ ఎడమ కాలితో కూడా అంతే నైపుణ్యంగా గోల్స్ చేస్తాడు. కాబట్టి ఇదేంటి? ద్విపార్శ్వ బదలాయింపు. తర్వాత రెండవ క్వశ్చన్ వచ్చేసి బట్ ఉచ్చరించడం నేర్చుకున్నటువంటి పిల్లవాడు తర్వాత అదే రీతిలో పియుటి పట్టును ఉచ్చరించడంలో జరిగినటువంటి బదలాయింపు. ఆప్షన్ వన్ అనుకూల బదలాయింపు, ఆప్షన్ టూ ప్రతికూల బదలాయింపు, ఆప్షన్ త్రీ ఏకపార్శ్వ బదలాయింపు, ఆప్షన్ ఫోర్ ద్విపార్శ్వ బదలాయింపు. ఫాస్ట్ గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ ప్రతికూల బదలాయింపు. ఇక్కడ బియుటిని బట్టని ఉచ్చరిస్తాడు, మనకి ఇక్కడ పియుటిని కనుక ఇక్కడ చూసుకుంటే పట్టని ఉచ్చరిస్తారు. కానీ పియుటి ఏమవుతుంది? పుట్ అనేది అవుతుంది. అంటే ఒక విషయాన్ని నేర్చుకున్న తర్వాత ఆ విషయం అనేది వేరే విషయాన్ని నేర్చుకోవడంలో అడ్డుపడితే దాన్ని ఏమంటాము అంటే ప్రతికూల బదలాయింపు అంటాము. గమనించాలి. తర్వాత మూడవ క్వశ్చన్ వచ్చేసి పురోగమన అవరోధం ఈ రకమైనటువంటి అభ్యసన బదలాయింపుకు సంబంధించింది. ఆప్షన్ వన్ పాక్షిక బదలాయింపు, ఆప్షన్ టూ అనుకూల బదలాయింపు, ఆప్షన్ త్రీ శూన్య బదలాయింపు, ఆప్షన్ ఫోర్ ప్రతికూల బదలాయింపు. ఫాస్ట్ గా మీ సమాధానాన్ని తెలియజేయండి. ఇంకా వీడియోని లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ ప్రతికూల బదలాయింపు అండి. ఇక్కడ మనం ప్రస్తుతం ఏదైనా ఒక అంశాన్ని నేర్చుకునేటప్పుడు గతంలో నేర్చుకున్నటువంటి ఏదైనా ఒక అంశం అనేది ఇబ్బంది పెడుతూ ఉంటే దాన్ని ఏమంటాము అంటే పురోగమన అవరోధము అంటాము. అంటే ఈ రకంగా మనకి ఇబ్బంది కలిగింది కదా, కాబట్టి అది ఏమైంది, ప్రతికూల బదలాయింపు అనేది అవుతుంది. ఇక్కడ చూసుకుంటే మనకి ఇంతకు ముందే నేర్చుకున్నాం కదా, బట్ అనేది నేర్చుకున్నాడు కాబట్టి బియూటి బట్టు, కాబట్టి పియూటీని కూడా నేర్చుకునేటప్పుడు ఏమన్నాడు, ఇది నేర్చుకున్నాడు కాబట్టి దీన్ని కూడా ఏమన్నాడు, పట్ అన్నాడు. కానీ ఇదేంటి, పియూటి పుట్టు. తర్వాత నాలుగో క్వశ్చన్ వచ్చేసి ఒక స్థితిలో జరిగినటువంటి అభ్యసనం పూర్తిగా కానీ పాక్షికంగా కానీ ఇతర పరిస్థితుల్లో అనుప్రయుక్తం కావడమే అభ్యసన బదలాయింపు అన్నవారు ఎవరు? Option one Garrett, option two Ellis, option three Crow and Crow, option four Soren. Fast గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండగలరు. ఇక్కడ ఈ రకమైనటువంటి నిర్వచనాన్ని ఇచ్చింది ఎవరు అంటే Garrett. Option one is right answer. తర్వాత ఐదవ క్వశ్చన్ వచ్చేసి పదవ తరగతిలో హిందీ బాగా చదవగలిగినటువంటి విద్యార్థి తరువాత తరగతుల్లో కొత్తగా ఎదురైనటువంటి సంస్కృతంను సులభంగా చదవగలగడం. ఆప్షన్ వన్ అనుకూల బదలాయింపు, ఆప్షన్ టూ ప్రతికూల బదలాయింపు, ఆప్షన్ త్రీ శూన్య బదలాయింపు, ఆప్షన్ ఫోర్ ద్విపార్శ్వ బదలాయింపు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్ అనుకూల బదలాయింపు. ఇక్కడ మనకు జాగ్రత్తగా గమనిస్తే హిందీని కనుక చూసుకుంటే సంస్కృతానికి దగ్గరి పోలికలన్నిటి ఉంటాయి. అంటే పదవ తరగతిలో హిందీకి సంబంధించినటువంటి నాలెడ్జ్ అనేది బాగా ఉన్నటువంటి విద్యార్థి మనకు కొత్తగా ఎదురైనటువంటి సంస్కృతాన్ని కూడా సులభంగా చదవగలిగింది. అంటే అనుకూల బదలాయింపు. అంటే ఒక అంశం నేర్చుకున్నప్పుడు మనం వేరొక అంశాన్ని నేర్చుకునేటప్పుడు ఈ రకమైనటువంటి మొదటగా నేర్చుకున్న అంశం అనేది మనకు ఉపయోగపడితే అది ఏం బదలాయింపు అవుతుంది, అనుకూలమైనటువంటి బదలాయింపు అవుతుంది. తర్వాత ఆరవ క్వశ్చన్ వచ్చేసి type write handling, computer keyboard handling చేసేటప్పుడు జరిగేటువంటి బదలాయింపు ఏది? ఆప్షన్ వన్ అనుకూల బదలాయింపు, ఆప్షన్ టూ ప్రతికూల బదలాయింపు, ఆప్షన్ త్రీ వచ్చేసి శూన్య బదలాయింపు, ఆప్షన్ ఫోర్ వచ్చేసి ద్విపార్శ్వ బదలాయింపు. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేస్తూ ఉండగలరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్ అనుకూల బదలాయింపు. ఇక్కడ టైప్ రైటర్ని హ్యాండిల్ చేసే వాళ్ళు ఖచ్చితంగా కీబోర్డ్ని కూడా హ్యాండిల్ చేస్తారు, ఎందుకంటే కేసు అన్నీ సేమే ఉంటాయి కాబట్టి దాదాపుగా. కాబట్టి ఈజీగా మనకు టైప్ చేయడం నేర్చుకోగలుగుతారు, బదలాయించుకోగలుగుతారు ఆ రకంగా ఎందులో నేర్చుకున్నటువంటి అభ్యసనాన్నైనా కూడా.
తర్వాత ఏడవ క్వశ్చన్ వచ్చేసి హౌస్కి బహువచనం హౌజెస్ అని అభ్యసించినటువంటి పరిజ్ఞానంతో పిల్లవాడు మౌస్కి బహువచనం మైస్ అని కాక మౌస్ అని, ఇక్కడ చూసుకుంటే మౌస్కి బహువచనం వచ్చేసి మైస్ అండి, అవి కాక మనకి ఇక్కడ మౌసెస్ అని అని పలకడం అనేది దేనికి సంబంధించినటువంటి బదలాయింపుకు చెందినది? ఆప్షన్ వన్ అనుకూల బదలాయింపు, ఆప్షన్ టూ ప్రతికూల బదలాయింపు, ఆప్షన్ త్రీ శూన్య బదలాయింపు, ఆప్షన్ ఫోర్ ద్విపార్శ్వ బదలాయింపు. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ ప్రతికూల బదలాయింపు. తర్వాత ఎనిమిదవ క్వశ్చన్ వచ్చేసి షటిల్ బ్యాడ్మింటన్, బాల్ బ్యాడ్మింటన్లో జరుగు అభ్యసన బదలాయింపు ఏది? ఆప్షన్ వన్ అనుకూల బదలాయింపు, ఆప్షన్ టూ ప్రతికూల బదలాయింపు, ఆప్షన్ త్రీ శూన్య బదలాయింపు, ఆప్షన్ ఫోర్ ద్విపార్శ్వ బదలాయింపు. ఫాస్ట్గా మీ సమాధానం తెలియజేయండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా లైక్ చేయగలరు. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయగలరు. ఈ విధంగా చేస్తేనే నేను చేసేటువంటి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, గమనించాలి. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ ప్రతికూల బదలాయింపు. షటిల్ బ్యాడ్మింటన్, బాల్ బ్యాడ్మింటన్లో మనకి ఇక్కడ చూసుకుంటే ఇబ్బంది పెడుతూ ఉంటుంది. షటిల్ బ్యాడ్మింటన్ నేర్చుకున్న వారికి బాల్ బ్యాడ్మింటన్ ఆడాలంటే కష్టంగా ఉంటుంది, బాల్ బ్యాడ్మింటన్ నేర్చుకున్న వారికి షటిల్ బ్యాడ్మింటన్ ఆడాలంటే చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎదురయ్యేటువంటి సమస్య ఏంటి? ప్రతికూలమైనటువంటి బదలాయింపు. కొంచెం ఇబ్బందిగా సమస్యగా ఉంది అంటే అది మనం డైరెక్ట్గా ఏం పెట్టేయచ్చు? ప్రతికూల బదలాయింపు అని పెట్టేయచ్చు. తర్వాత తొమ్మిదవ క్వశ్చన్ వచ్చేసి పూర్వం ఒక విషయంలో వ్యక్తి పొందినటువంటి జ్ఞానము, నైపుణ్యాలు కొత్తగా అభ్యసించే విషయంపై ఎటువంటి ప్రభావం చూపకపోతే అది ఆప్షన్ వన్ అనుకూల బదలాయింపు, ఆప్షన్ టూ ప్రతికూల బదలాయింపు, ఆప్షన్ త్రీ శూన్య బదలాయింపు, ఆప్షన్ ఫోర్ ద్విపార్శ్వ బదలాయింపు. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ కొంత సమయం లేకపోవడం వల్ల ఈ రకంగా మీకు ఈజీగా క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. రేపటి నుంచి మాత్రం మీకు ఖచ్చితంగా క్వశ్చన్స్ యొక్క క్వాలిటీ, టఫ్నెస్ అనేది పెరుగుతూ ఉంటుంది, ఇంతకు ముందులాగా గమనించాలి. ఏంటంటే పూర్వం నేర్చుకున్నటువంటి ఒక విషయంలో పొందినటువంటి జ్ఞానము ప్రస్తుతం ఉపయోగపడుతుంది అంటే, ఉపయోగపడడం లేదు అంటే దాని అర్థం ఏంటి? శూన్యమే కదా, శూన్య బదలాయింపు. తర్వాత పదవ క్వశ్చన్ వచ్చేసి కంప్యూటర్లో ఎంతో పరిజ్ఞానం ఉన్నటువంటి రాము ఈత కూడా అంతే బాగా నేర్చుకోగలిగాడు. ఇందులో జరిగినటువంటి అభ్యసన బదలాయింపు ఏది? ఆప్షన్ వన్ అనుకూల బదలాయింపు, ఆప్షన్ టూ ప్రతికూల బదలాయింపు, ఆప్షన్ త్రీ శూన్య బదలాయింపు, ఆప్షన్ ఫోర్ ద్విపార్శ్వ బదలాయింపు.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఏంటంటే శూన్య బదలాయింపు. కంప్యూటర్కు ఈతకేమైనా సంబంధం ఉంటుందా? ఏమీ సంబంధం ఉండదు. అందులో నేర్చుకున్న ఇందులో ఉపయోగపడుతుందా? ఏమీ ఉపయోగపడదు. Option three is right answer. తర్వాత పదకొండవ క్వశ్చన్ వచ్చేసి ఒక పిల్లవాడు నేర్చుకున్నటువంటి సమాచారం ద్వారా సజీవులకు నిర్జీవులకు భేదమును గుర్తించగలగడం అనేది ఈ రంగానికి చెందినది. ఆప్షన్ వన్ జ్ఞానాత్మక రంగము, ఆప్షన్ టూ భావావేశ రంగము, ఆప్షన్ త్రీ మానసిక చలనాత్మక రంగము, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇంకా వీడియోని లైక్ చేయని వాళ్ళంతా కూడా లైక్ చేయాలి. ఇంకా లైక్స్ పెరగాలండి, అందరూ లైక్ చేయాలి. లైక్ చేసి దీని యొక్క ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇంకా ఇంకా పెరగాలి. మీరు లైక్ చేస్తే నేను ఈ విధంగా ఫ్రీ లైవ్ టెస్ట్ అనేది మీకు అందించగలుగుతానండి. చాలామంది చూస్తున్నారు, ఎవరో లైవ్ టెస్ట్లు పెడుతున్నారు సార్, మీరు సెవెన్ హండ్రెడ్ ఫీజు అంటా అని నన్ను అడుగుతున్నారు. అది నాది కాదండి, నాది శ్రీ సాయి ట్యుటోరియల్ అని ఫుల్ ఫామ్గా ఉంటుంది, గమనించాలి. అవి నేను పెట్టే టెస్టులు మాత్రం కాదు, గమనించాలి. చాలామంది నన్ను అడుగుతున్నారు, సార్ మీరు టెస్టులు పెడుతున్నారా, ఖచ్చితంగా మేము తీసుకుంటామని. అది నేనైతే పెట్టడం లేదు, నా వరకైతే నేను ఫ్రీగానే మీకు అందివ్వడం జరుగుతుంది, గమనించాలి. జాగ్రత్తగా ఆలోచించి దీని యొక్క సమాధానాన్ని ఆన్ కామెంట్ చేస్తూ ఉండగలరు. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్ జ్ఞానాత్మక రంగం అండి. ఇక్కడ జ్ఞానాత్మక రంగంలో కనుక చూసుకుంటే ఇక్కడ సజీవులకు నిర్జీవులకు భేదములను గుర్తించగలడం, గుర్తుకు తెచ్చుకోవడం మనకు మెథడ్స్లో కూడా వస్తాయి. ఇవి ఏ రకమైనటువంటి అంశాలండి? జ్ఞానాత్మక రంగానికి సంబంధించినటువంటి అంశాలు. ఈ జ్ఞానాత్మక సంజ్ఞాత్మ ఈ జ్ఞానాత్మక రంగంలో కనుక చూసుకుంటే ఆలోచన, స్మృతి, వివేచన, సమస్య పరిష్కారం లాంటి సామర్థ్యాల అభివృద్ధి అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత పన్నెండవ క్వశ్చన్ వచ్చేసి సంస్కృత భాషా పరిజ్ఞానం గణిత సమస్యల పరిష్కారం నందు జరుగు బదలాయింపు. ఆప్షన్ వన్ అనుకూల, ఆప్షన్ టూ ప్రతికూల, ఆప్షన్ త్రీ శూన్య, ఆప్షన్ ఫోర్ ద్విపార్ష. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ శూన్య బదలాయింపు. తర్వాత పద్నాలుగవ క్వశ్చన్, కుడి చేతితో బాగా బౌ బాగా స్పిన్ బౌలింగ్ చేయగలిగినటువంటి బజ్జి ఎడమ చేతితో కూడా అంతే బాగా బౌలింగ్ చేయగలుగుతున్నాడు. ఇది ఏ బదలాయింపును సూచిస్తుంది? మీ అందరికీ తెలుసండి, ఫాస్ట్గా ఆన్సర్ చేయండి. ఏంటి? ఆప్షన్ ఫోర్ ద్విపార్శ్వ బదలాయింపు గమనించాలి. తర్వాత పదిహేనవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో అభ్యసన బదలాయింపు వల్ల ప్రభావితమయ్యేటువంటి అంశాల్లో లేనివి ఏవి? ఈ రకంగా మన క్వశ్చన్స్ అనేటివి ఉంటాయి. ఆప్షన్ వన్ వైఖరులు, ఆప్షన్ టూ ఖచ్చితత్వం, ఆప్షన్ ఆప్షన్ త్రీ అభిప్రాయము, ఆప్షన్ ఫోర్ ఆలోచన. Option one one comma two మాత్రమే, option two two comma three మాత్రమే, option three three comma one మాత్రమే, ఆప్షన్ ఫోర్ ఏది కాదు.
ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ మనకు కాంపిటీషన్ అనేది చాలా హెవీగా ఉందండి. మనకు క్వశ్చన్ పేపర్ అనేది టఫ్గా వస్తేనే అందరికీ న్యాయం అనేది జరుగుతుంది, గమనించాలి. కాబట్టి క్వశ్చన్ పేపర్ అనేది ఖచ్చితంగా మనకు టెట్లో కానీ డిఎస్సిలో కానీ రాబోయేటువంటి టెట్ డిఎస్సిలో ఖచ్చితంగా టఫ్గా ఇచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా మనం నేర్చుకునేటువంటి ప్రతి అంశాన్ని కూడా క్లియర్ కట్గా నేర్చుకోవాలి. టెట్కు నోటిఫికేషన్ అనేది టెట్ నోటిఫికేషన్ అనేది ఏ సమయంలోనైనా మనకు రావచ్చు. కాబట్టి ఇప్పటి నుంచి మనం జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది, గమనించాలి. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ ఏది కాదండి. ఇవన్నీ కూడా మనకు అభ్యసన బదలాయింపులో ప్రభావితమయ్యేటువంటి అంశాలే. వైఖరులు, ఖచ్చితత్వం, అభిప్రాయము, ఆలోచన. మనకి ఇక్కడ వ్యక్తిలో ఉన్నటువంటి అలవాట్లు, వైఖరులు, ఆదర్శాలు, ఖచ్చితత్వం, చురుకుదనము, నైపుణ్యము, ఆలోచన, అభిప్రాయాలు, సామర్థ్యాలు, అనుభూతులు ఇవన్నీ కూడా అభ్యసన బదలాయింపు వల్ల ప్రభావితమయ్యేటువంటి అంశాలే, గమనించాలి. తర్వాత పదహారవ క్వశ్చన్ వచ్చేసి చదువులో తొలి ర్యాంకు పొందినటువంటి రాము ఆటల పోటీలలో కూడా తొలి ర్యాంకు సాధించుటలో జరిగినటువంటి బదలాయింపు. ఆప్షన్ వన్ అనుకూల బదలాయింపు, ఆప్షన్ టూ ప్రతికూల బదలాయింపు, ఆప్షన్ త్రీ శూన్య బదలాయింపు, ఆప్షన్ ఫోర్ ద్విపార్శ్వ బదలాయింపు. ఫాస్ట్గా దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని తెలియజేస్తూ ఉండగలరు. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ శూన్య బదలాయింపు. చదువుకు ఆటలకు ఆట చదువుల్లో ఉన్నటువంటి నైపుణ్యం అనేది ఆటల్లో ఉపయోగపడుతుందా? ఉపయోగపడదు. కాబట్టి ఆప్షన్ త్రీ శూన్య బదలాయింపు. తర్వాత పదిహేడవ క్వశ్చన్ వచ్చేసి ఒక రాకెట్ను తయారు చేసినటువంటి శాస్త్రవేత్త గురించి విన్న విద్యార్థి శాస్త్రవేత్త పట్ల గౌరవాన్ని ప్రకటించడం ఈ రంగానికి చెందినది. ఆప్షన్ వన్ జ్ఞానాత్మక రంగం, ఆప్షన్ టూ భావావేశ రంగం, ఆప్షన్ త్రీ మానసిక చలనాత్మక రంగం, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఫాస్ట్గా మీ సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ భావావేశ రంగం. ఉద్వేగాలు, అనుభూతులకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా భావావేశ రంగానికి సంబంధించినవి. మనకు మెథడ్స్లో ఇవి క్లియర్గా ఉంటాయి, గమనించాలి. తర్వాత రేపటి సిలబస్ని కనుక చూసుకుంటే ప్రేరణ రకాలు ఆప్షన్ రెండవ రెండవ అంశం కనుక చూసుకుంటే స్మృతి విస్మృతి అనేటువంటి అంశాలపైన మీకు లైవ్ టెస్ట్ అనేది ఉంటుంది. ఈ రోజు ప్రశ్న వచ్చేసి మనకు సీరియల్ ఆర్డర్లో పద్దెనిమిదవది, అనుకూల బదలాయింపు వల్ల కుడి చేతితో బాణాలు గురిగా వేయగలిగినటువంటి వ్యక్తి ఎడమ చేతితో కూడా అంతే గురిగా బాణాలు వేయడంలో జరిగినటువంటి బదలాయింపు ఏది? దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.